ఏలూరు జిల్లా ద్వారకాతిరుమలలో సెమీ క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరిగాయి. కార్యక్రమంలో గోపాలపురం ఎమ్మెల్యే మద్దిపాటి వెంకటరాజు పాల్గొన్నారు. క్యాండిల్స్ వెలిగించి కేకులు కట్ చేసి ఘనంగా క్రిస్మస్ వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మద్దిపాటి మాట్లాడుతూ ప్రభుత్వం అధికారంలోకి రావాలని అందరూ కోరుకున్నారని, అంతేకాకుండా ఎంతోమంది విశ్వాసులు ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారని, మతాలకు వ్యతిరేకంగా ఎవరైనా అనుచిత వ్యాఖ్యలు చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని, భారతదేశంలో అన్ని మతాలకు ప్రాధాన్యత ఉందని, ప్రతి మతాన్ని గౌరవిస్తూ వారి సమస్యల పరిష్కారానికి తమ వంతు ప్రయత్నం తాము చేస్తామని ఆయన హామీ ఇచ్చారు. అలాగే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సోషల్ మీడియాలో మతాలకు సంబంధించి ఎటువంటి దృశ్య ప్రచారాలు చేయరాదని, అలా చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని తెలిపారని ఎమ్మెల్యే అన్నారు.
మీరు కూడా క్యాండిల్ పెట్టుకోండి అయ్యగారు.
అయ్యా తెలుగుదేశం పార్టీ అధికారంలో అద్భుతమైన అత్యద్భుతంగా ఆశ్చర్యకార్యముగా అయా భవిష్యత్తు ప్రభా మరి ఎమ్మెల్యేగా ఇచ్చి అప్పుడే ఎమ్మెల్యేగా మేము ప్రభా ప్రార్థన చేసాం, నెరవేర్చినందుకు మీకు స్తోత్రములు తండ్రి. ఎంతగానో ఆనందిస్తున్నాము. మరి ఎమ్మెల్యేగా ప్రభా మరి స్వతస్థాలు అడుగుపెట్టడం కూడా ఎంతగానో ఆనందిస్తున్నాము తండ్రి. అలాగే ప్రభా మా నాయకులందరినీ ఆశీర్వదించండి. అయా మరి ద్వారకా దేవుని యొక్క ఏర్పాటు సంఘ నాయకులు సర్పంచ్ గారిని బట్టి, అయా మరి గ్రామ నాయకులను బట్టి, అయా చుట్టుపక్కల సమస్త నాయకులను బట్టి, అయా ఎమ్మెల్యే గారి యొక్క విజయ భేరి మోగించి ఆనందంగా సంతోషంగా.
నీవు యేసుక్రీస్తు వారికి ఇస్తున్నావు. చప్పట్లు కొట్టి దేవుడు స్తుతించండి. హల్లెలూయా.
ఏమైపోయి నిన్నే ఉంది.
ఈ క్రిస్మస్ సందర్భంలో
సాంబ్రాణి ఓ పెట్టు తెప్పిస్తే.
Bless you.
దేవుడు నిన్ను దీవిస్తాడు.
And let's all stand up now
దయచేసి అందరూ కూడా లేచి నిలబడతామండి.
and close your eyes.
లేరు తండ్రి, కొన్నిసార్లు నేను పడిపోయాను నాయన, కొన్నిసార్లు నేను అబద్ధం ఆడాను తండ్రి, కొన్నిసార్లు నేను చెడ్డ తలంపులతో నిండి ఉన్నాను నాయన.
Sometimes I have fallen. Sometimes I lied. Sometimes I have bad thoughts. Sometimes I am not correct before you. Bless me, Lord.
అందరూ అడగండి, నన్ను ఆశీర్వదించు తండ్రి, నన్ను ఆశీర్వదించు తండ్రి, నాలో నివసించుము నాయన.
Bless me, Lord. Bless me, Lord. Live in me, Lord. I have some diseases, Lord.
ప్రభువా, నాలో కొన్ని అనారోగ్యములు ఉన్నాయి తండ్రి.
ప్రార్థన. కనులు మూసి తల వంచినట్లయితే ఇది నా అద్భుతమైన వర్తమానం విందాం.
Merry merry Christmas. ఆమేన్. దేవుని స్తోత్రం కలుగును గాక. మంచిది. మరి.
I am giving my best Christmas presents.
నాకున్నటువంటి శ్రేష్టమైన బహుమానములన్నింటిలో నా జీవితాన్ని ఇంకా అప్పగించుకుంటున్నాను.
I am giving my heart as a Christmas present.
నా యొక్క హృదయాన్ని నీకు క్రిస్మస్ బహుమానం ఇస్తున్నాను తండ్రి.
Fill me with your Holy Spirit.
నీ పరిశుద్ధాత్మతో నింపము నాయన, నీ యొక్క ఆశీర్వాదంతో నింపము నాయన, నీ యొక్క సన్నిధితో నన్ను
Fill me with your blessing. Fill me with your presence.
లేదా ఆటంకం కల్పించాలని ఎవడు ప్రయత్నించినా ఆడికి అది చివరి రోజు. అందులో సమస్య లేదు. బహిరంగంగా నిష్పక్షపాతంగా ఉంటాం. ఎవరిని మతపరమైన అంశాల్లో ఎవడు ఏలు పెట్టినా కాలు పెట్టినా అది ఆడికి చివరి రోజు. ఇది ముఖ్యమంత్రి గారు కూడా ఇచ్చిన సందేశం. దాన్ని నేను కూడా చాలా స్పష్టంగా అమలుపరుచుతాం. కాబట్టి స్వేచ్ఛగా ఒకరి విషయాల్లో ఒకడు తలదూర్చకుండా స్వేచ్ఛగా ఒకరికి సంబంధించిన ఆచారాల్లో కానీ వ్యవహారాల్లో కానీ సంప్రదాయాల్లో కానీ స్వేచ్ఛగా జరిగే విధంగా ఒక ఎమ్మెల్యేగా నేనే ముందుండి నడిపిస్తానని అందరికీ తెలియజేస్తూ మరొకసారి అందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు అండి. ఎందుకంటే ఇది ఈ నెలంతా మనము ఒక సంబరాల్లో జరుపుకుంటాం. ఎందుకంటే ఏదైతే మనకి పాపాన్ని, పాప పరిరక్షణని, రక్షణ కల్పించి ఒక భాగ్యాన్ని మనకి, పరలోక భాగ్యాన్ని మనకి కలిగించడానికి తొలి అడుగు, తొలి మెట్టు ఈ యొక్క ఆయన పుట్టుక ద్వారా జరిగింది. కాబట్టి మనకి పాపం నుంచి రక్షణ దొరికింది. కాబట్టి దాన్ని సంబరాలుగా జరుపుకుంటున్న క్రమంలో మీ అందరికీ కూడా మరొకసారి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ నా కోసం కూడా ప్రార్థన చేయండి. మేము అనునిత్యం కూడా ప్రజా సంక్షేమం కోసం, ప్రజల క్షేమం కొరకు, అభాగ్యుల కోసం, ఎవరైతే అవసరతల్లో ఉన్న వారి కోసం నిరంతరం శ్రమ.